Welcome to our channel. నేను Yagnamurthy. Virat Kohli record breaker మాత్రమే కాదు, రికార్డు మేకర్ కూడా. సో ఎన్ని రికార్డుని, ఒక్కొక్క ఆట ఒక్కొక్క రికార్డుని బ్రేక్ చేయటం, ఒక్కొక్క రికార్డుని నెలకొల్పడం. ఇప్పుడు విరాట్ కోహ్లీని కింగ్ ఆఫ్ క్రికెట్గా ఎందుకు అంటారో అందరికీ కూడా ఇప్పుడు తెలిసి వస్తూ ఉంది. గాడ్ ఆఫ్ క్రికెట్ అని చెప్పేసి సచిన్ టెండూల్కర్కి పేరు. నిజంగానే క్రికెట్ దేవుడుగా మనమే కాదు, అనేక దేశాల వాళ్ళు కూడా అంగీకరించేటట్టు మాట వాస్తవం. ఎందుకంటే ఈ మధ్య ఒక డాక్యుమెంటరీ మనం చూసాం, ఓటీటీలో వచ్చిన ఒక డాక్యుమెంటరీ, అంటే the greatest rivalry between India and Pakistan అనే ఆ డాక్యుమెంటరీ సిరీస్లో Pakistan fast bowler, one of the greatest fast bowlers from Pakistan Shoaib Akhtar సైతం ఇదే మాట, cricket god, god of cricket Sachin Tendulkar అని చెప్పేసి తను కూడా అంటం అనేది సచిన్ టెండూల్కర్ యొక్క గ్రేట్నెస్కి నిదర్శనం. ఆయనకి సరైనటువంటి వారసుడిగా వచ్చినటువంటి Virat Kohli king of Indian క్రికెట్గా, కింగ్ ఆఫ్ క్రికెట్గా ఇవాళ అందరి చేత కూడా కొనియాడబడుతూ ఉన్నాడు. సచిన్ టెండూల్కర్ కంటే కూడా అత్యంత వేగంగా వన్డే ఇంటర్నేషనల్ పరుగుల్ని ఆయన సాధిస్తూ ఉన్నటువంటి వైనం కేవలం అవే కాదు, ఓవరాల్గా అన్ని ఫార్మాట్లో test cricket, one day international cricket, అలాగే T20 international, వీటన్నిటితో కలుపుకున్నా కూడా చాలా అత్యంత వేగంగా సచిన్ కంటే కూడా మిన్నగా పరుగులు రాబడుతూ ఉన్నటువంటి క్రికెటర్గా ఈరోజు విరాట్ కోహ్లీ మనకు కనిపిస్తాడు. ప్రస్తుతానికి వస్తే ఇప్పుడు కొత్తగా తను ఏం రికార్డు సృష్టించాడు, ఏం రికార్డు బద్దలు చేశాడు అంటే వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యంత వేగంగా 14,000 పరుగులు పూర్తి చేసినటువంటి ఆటగాడిగా సరికొత్త చరిత్ర సృష్టించాడు విరాట్ కోహ్లీ. ఈ నేపథ్యంలో సచిన్ టెండూల్కర్ను కూడా దాటేశాడు. నిన్న జరిగినటువంటి మ్యాచ్, దుబాయ్ వేదికగా జరిగినటువంటి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గ్రూప్ ఏలో భాగంగా జరిగినటువంటి మ్యాచ్లో తన చిరకాల ప్రత్యర్థి అయినటువంటి పాకిస్తాన్పై ఇండియా సాధించినటువంటి సునాయాస విజయం ఏదైతే ఉందో అది ఎన్నో రికార్డులకి వేదికగా నిలిచింది.
ఆ మ్యాచ్ తోటి మన Indian captain Rohit Sharma one day ఓపెనర్గా అత్యంత వేగంగా 9000 పరుగులు పూర్తి చేసినటువంటి క్రికెటర్గా నిలిచాడు. ఈ నేపథ్యంలో తను కూడా సచిన్ టెండూల్కర్ ఓపెనర్గా చేసినటువంటి రన్స్ని తను అంటే ఆయన కంటే వేగంగా 9000 పరుగుల్ని పూర్తి చేశాడు. అలా రోహిత్ శర్మ ఒక రికార్డు నెలకొల్పితే, అలా విరాట్ కోహ్లీ అనేక రికార్డుల్ని, కేవలం ఒకటి రెండు కాదు, అనేక రికార్డుల్ని తన సొంతం చేసుకున్నాడు. పాకిస్తాన్ విసిరినటువంటి 242 పరుగుల లక్ష్యాన్ని వాళ్ళు 50వ ఓవర్లో ఆల్అవుట్ అవ్వటం మనం చూసాం. సో ఇండియా మంచి ఆరంభంతోనే ఆ మ్యాచ్ని స్టార్ట్ చేసిందని చెప్పాలి. తనదైన శైలిలో రోహిత్ శర్మ కేవలం 15 బంతుల్లోనే 20 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత శుభ్మన్ గిల్తో కలిసి విరాట్ కోహ్లీ ఆ ఇన్నింగ్స్ని నిర్మించినటువంటి వైనం. సో వాళ్ళిద్దరూ చక్కగా కుదురుకొని ఆడుతున్న టైంలో గిల్ కూడా అవుట్ అయ్యాడు. అప్పుడు వచ్చినటువంటి శ్రేయాస్ అయ్యర్తో కలిసి కోహ్లీ మోర్ దాన్ 100 రన్స్ పార్ట్నర్షిప్ని నెలకొల్పాడు. సో ఇద్దరూ కూడా హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్నారు. తర్వాత శ్రేయాస్ అయ్యర్ అయిపోయాడు. ఆ వెంట వచ్చినటువంటి హార్దిక్ పాండ్యా కూడా కేవలం 8 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అట్లా మళ్ళీ 6వ నెంబర్ బ్యాట్స్మెన్గా వచ్చినటువంటి అక్షర్ పటేల్, అంటే కేఎల్ రాహుల్ కంటే కూడా ముందుగా ఈ మధ్యకాలంలో ప్రమోషన్ పొంది ముందుకు వస్తున్నాడు అక్షర్ పటేల్. అతనితో కలిసి మొత్తానికి గెలుపుని అందించాడు. సో పాకిస్తాన్ మీద గెలుపు ఎప్పుడూ కూడా ఇండియాకి మిగతా జట్లతో పోలిస్తే మరింత ఎక్కువ ఆనందాన్ని ఇస్తుందనే విషయం మనందరికీ తెలుసు. అలాగే దాదాపు 50 కోట్ల మంది ఒకానొక టైంలో ఈ మ్యాచ్ని వీక్షించారంటేనే ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుండే ఉండేటువంటి ఆ ఉత్కంఠ అనేది ఏదైతే ఉందో, ఆ ఆసక్తి అనేది ఏదైతే ఉందో, ఆ ఉద్వేగం అనేది ఏదైతే ఉందో దానికి అదే నిదర్శనం, ఆ వ్యూయర్షిప్లే నిదర్శనం అని చెప్పాలి. సో అలాంటి ఆ మ్యాచ్ కేవలం 43వ ఓవర్లో, ఇంకా 7 ఓవర్లు పైన మిగిలి ఉండగా ఇండియా విజయం సాధించింది. చివరి వరకు మనకి విరాట్ కోహ్లీ అభిమానుల్లో కానీ క్రికెట్ అభిమానుల్లో కానీ ఒకే ఒక్క అనుమానం, కోహ్లీ సెంచరీ సాధిస్తాడా లేదా అని చెప్పి. మొత్తానికి 2 పరుగులు కావాల్సిన టైంలో 4 కొట్టి విన్నింగ్ షాట్ కొట్టి అటు భారత్కి విజయాన్ని అందించడంతో పాటు తను కూడా వన్డే ఇంటర్నేషనల్ ఫార్మాట్లో 51వ సెంచరీని పూర్తి చేసుకొని, సో మరోసారి తను ఎందుకు కింగ్ ఆఫ్ క్రికెట్ అని అందరూ కూడా తనని ముద్దుగా ఎందుకు పిలుచుకుంటారు మరోసారి రుజువు చేశాడు. ఇంకా చెప్పాలంటే చేజింగ్లో మొత్తం తను చేసినటువంటి 51 ఇంటర్నేషనల్ వన్డే ఇంటర్నేషనల్ సెంచరీల్లో నిన్న చేసినటువంటి ఆ సెంచరీ 28వది చేజింగ్లో. అంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో మొదట మనం బ్యాటింగ్ చేసినప్పుడు అతను 23 సెంచరీలు చేశాడు. కానీ రెండోసారి బ్యాటింగ్ చేసినప్పుడు, అంటే ప్రత్యర్థి మన ముందు లక్ష్యాన్ని ఉంచినప్పుడు మరింత సవాలుగా తీసుకొని మరింత చెలరేగిపోవడం అనేది విరాట్కి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పి చెప్పుకోవాలి. అంటే రెండోసారి బ్యాటింగ్ చేసినప్పుడే ఎక్కువగా అతనిలోని బ్యాట్స్మెన్ జూలు విదులుస్తాడని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అట్లా 28వ సెంచరీ సాధించాడు. అంటే చేజింగ్లో ఓవరాల్గా 51 సెంచరీలు వన్డే ఇంటర్నేషనల్స్లో. అలా కూడా అంటే ఇండియా తరపున అత్యధికంగా వన్డే ఇంటర్నేషనల్లో సెంచరీలు చేసినటువంటి, అత్యధిక సెంచరీ చేసినటువంటి బ్యాట్స్మెన్ కూడా ఇవాళ విరాట్ కోహ్లీనే. ఆ తర్వాత స్థానంలో రోహిత్ శర్మ వచ్చాడు. అంతేకాకుండా నిన్న జరిగిన మ్యాచ్లో ఇండియా తరపున అత్యధిక క్యాచ్లు పట్టినటువంటి ఫీల్డర్గా కూడా అతను ఒక రికార్డు సృష్టించాడు. అంటే అదర్ దాన్ వికెట్ కీపర్, ఒక అవుట్ ఫీల్డర్గా తను అంతకుముందు అజారుద్దీన్ పేరిట ఉన్నటువంటి వన్డే ఇంటర్నేషనల్స్లో 156 క్యాచ్లు చేసి, అది వరకు మహమ్మద్ అజారుద్దీన్, సో భారత క్రికెట్ మాజీ కెప్టెన్, హైదరాబాద్ అతను 156 క్యాచ్లు పడితే ఇప్పుడు 158 క్యాచ్లతో ఆ రికార్డును దాటేసి టాప్ ప్లేస్లో నిలిచాడు విరాట్ కోహ్లీ. ఇక విరాట్ కోహ్లీ 14,000 పరుగులు పూర్తి చేసుకున్నాడు అత్యంత వేగంగా అని చెప్పుకున్నాం కదా. ఎన్ని ఇన్నింగ్స్లో అతను ఆ ఫీట్ని సాధించాడంటే కేవలం 287 ఇన్నింగ్స్లో, అంటే 287 సార్లు బ్యాటింగ్కి వచ్చి ఆ రికార్డును అతను క్రియేట్ చేశాడు. సో తనదైన శైలిలో ఇది చేశాడు. టెండూల్కర్కి ఈ 14,000 పరుగులు పూర్తి చేయడానికి వన్డే ఇంటర్నేషనల్లో 356 ఇన్నింగ్స్ అవసరమయ్యాయి. పైగా అతను ఎక్కువగా ఓపెనర్గా కూడా వచ్చాడు. అయినప్పటికీ కూడా తను మిడిల్ ఆర్డర్, టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా, మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా వచ్చేటువంటి విరాట్ కోహ్లీ కేవలం 287 ఇన్నింగ్స్లోనే ఈ ఫీట్ సాధించడం అనేది అతనిలోని టాలెంట్. అంటే సచిన్ టెండూల్కర్ కంటే కూడా బ్యాట్స్మెన్, వన్డే ఇంటర్నేషనల్ బ్యాట్స్మెన్గా మిన్న అని చెప్పి అతను నిరూపించాడు. ఇక అతని కంటే ఓవరాల్గా చూస్తున్నా కూడా అత్యధిక పరుగులు సాధించినటువంటి వన్డే ఇంటర్నేషనల్లో ఆ బ్యాట్స్మెన్ జాబితాలో అతను ఇప్పుడు థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. అంటే 14,000 పరుగులు పూర్తి చేసింది ఇవాళ కేవలం ఆయన కంటే ముందు ఇద్దరే ఇద్దరు, ఒకరు సచిన్ టెండూల్కర్. సచిన్ టెండూల్కర్ ఏకంగా 18,000 పరుగులు పైనే చేశాడు వన్డే ఇంటర్నేషనల్స్లో. అదే శ్రీలంక క్రికెట్ మాజీ కెప్టెన్ అయినటువంటి కుమార్ సంగక్కర 14,200 ప్లస్ రన్స్ చేశాడు. ఇప్పుడు థర్డ్ పొజిషన్లోకి విరాట్ కోహ్లీ వచ్చాడు. సో అతి త్వరలోనే కుమార సంగక్కర రికార్డును కూడా దాటేసి సచిన్ తర్వాత సెకండ్ ప్లేస్లోకి రాబోతూ ఉన్నాడు. ఇలాంటి అద్భుతమైనటువంటి రికార్డులు అతను సృష్టించాడు. ఇక అలాగే రికీ పాంటింగ్ సాధించినటువంటి అంటే ఇంటర్నేషనల్ పరుగుల్లో అన్ని ఫార్మేట్లో కలిపి విరాట్ కోహ్లీ ఇప్పుడు రికీ పాంటింగ్ను కూడా, ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ అయినటువంటి రికీ పాంటింగ్ ఆయన 27,483 పరుగులు చేశాడు మొత్తం ఇంటర్నేషనల్ రన్స్. సో ఇప్పుడు దాన్ని 27,000, నిన్న జరిగిన మ్యాచ్లో 27,503 పరుగులతోటి తను రికీ పాంటింగ్ను దాటి ఓవరాల్గా అన్ని ఫార్మేట్లో కలిపి అత్యధిక పరుగులు సాధించినటువంటి క్రికెటర్ల జాబితాలో ఇప్పుడు తను థర్డ్ పొజిషన్లోకి వచ్చేశాడు. ఈయనకంటే ముందు సచిన్ టెండూల్కర్ 34,000 ప్లస్ పరుగులు, అలాగే కుమార్ సంగక్కర 28,000 పరుగులు ఆయన వాళ్ళిద్దరూ సాధించున్నారు. ఇప్పుడు థర్డ్ పొజిషన్లోకి తను వచ్చాడు. ఇలా రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ ఉన్నటువంటి విరాట్ కోహ్లీ ఇంకొక అరుదైనటువంటి ఫీట్ సాధించాడు, ఇంకొక అరుదైన రికార్డు సాధించాడు. పాకిస్తాన్ పైన అటు ఏషియా కప్లో, ఇటు వరల్డ్ కప్లో, అలాగే ఛాంపియన్స్ ట్రోఫీలో ఈ మూడు ఫార్మాట్లో సెంచరీ సాధించినటువంటి ఏకైక క్రికెటర్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ మాత్రమే. మరి ఏ దేశం అంటే ఇండియనే కాదు, ఇండియన్ క్రికెటరే కాదు, ఏ దేశానికి సంబంధించిన క్రికెటర్ కూడా పాకిస్తాన్ మీద ఈ మూడు కప్పుల్లో సెంచరీ సాధించి ఉండలేదు. సో అలాంటి అరుదైనటువంటి ఇంకొక ఫీట్ను కూడా విరాట్ కోహ్లీ సాధించి అలా క్రికెట్ బ్రేకర్ మాత్రమే కాదు, క్రికెట్ మేకర్గా కూడా చరిత్ర సృష్టిస్తున్నాడు. రాబోయే రోజుల్లో మరిన్ని రికార్డులు ఆయనకి పాదాక్రాంతమవుతా తప్పవు. సో ఒక్కొక్క మ్యాచ్ ఒక్కొక్క రికార్డుకి వేదికగా కాబోతుంది తను ఆడేటువంటి ప్రతి మ్యాచ్ కూడా. సో ఇంకా మరింతకాలం అతను క్రికెట్ ఆడి మన అందరినీ కూడా అలరింపు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం.